చాలా చాలా ఎక్కువ వస్తుంది సౌండ్ పొల్యూషన్. అంటే సిటీలో నువ్వు బుల్లెట్ వేసుకెళ్తే అందరు చూడాలా ఏంటి? డీసెన్సీ ఉండాలి కానీ ఇదేం డ్రైవింగ్ నాకు అర్థం కావట్లా. వెహికల్ డిటైన్ చేయండి. నీ డ్రైవింగ్ లైసెన్స్ ఉందా?
సార్ అది సార్
హార్న్లు ఏంటి? సైలెన్సర్ సార్ ఆన్ చేయండి. ఓల్డ్ మోడలా?
Old model company silencer sir.
Beating అదే వస్తుందా?
మామూలు ఓల్డ్ మోడల్ మామూలు సైలెన్సర్
అది ఉండకూడదు.
బండితో పాటు ఇచ్చిన సైలెన్సర్ సార్.
అది అప్పుడు అయిపోయింది, ఆ రోజులు అయిపోయినాయి. ఇప్పుడు డెసిబల్స్ రూల్స్ మారినాయి కదా. ఎంత సౌండ్ పొల్యూషన్, ఎంత సౌండ్ నాయిస్ ఉండకూడదు. ఇమీడియట్గా చేంజ్ చేయాలి.
ఏ సార్
మళ్ళీ ఈ ఎండింగ్ థర్టీ ఫస్ట్ మొత్తం అన్ని చెక్కింగ్ ఉంటుంది, అర్థమైందా?
ఏ సార్ తీసేస్తా. వారం చెప్పమంటారు.
అప్పుడు స్పాట్లో మళ్ళీ వెహికల్ డిటైన్ చేస్తే మీరు ఇబ్బంది పడతారు.
సరే
చేంజ్ చేయండి, అది అది యూజ్ చేయొద్దు సైలెన్సర్స్. అది ఎక్కడిది? తెలంగాణ రిజిస్ట్రేషన్ ఉంది బండి.
తెలంగాణ
ఎక్కడ మోడిఫికేషన్ ఎక్కడ చేశారు?
సార్, తెలంగాణ
అక్కడే చేశారా?
మార్కెట్ చేస్తాను సార్ ఈరోజు.
ఒరిజినల్ సైలెన్సర్ ఎక్కడుంది?
ఇంట్లో
ఎక్కడ?
తెలంగాణ మార్కెట్ చేస్తాను.
మరి తెలంగాణ సైలెన్సర్ ఎక్కడేం చేస్తున్నావు అబ్బా? ఇక్కడికి వెళ్ళి కంపెనీలో కొన్ని మార్చిందా టూ థౌజండ్ ఎంత ఉంటుంది?
మార్కెట్.
ఇమీడియట్గా మార్చాలి. మళ్ళీ నోటీస్ అయితే మాత్రం బండి ఇవ్వను. సౌండ్ నాయిస్ వస్తుందా? సౌండ్ నాయిస్ సైలెన్సర్ ఇది కంపెనీ సైలెన్సర్ కాదు. ఇది కంపెనీ సైలెన్సర్ కాదు, చాలా సాఫ్ట్గా ఉండాలి. మీకు కంపెనీ సైలెన్సర్ కూడా చూపిస్తాను. సైలెన్సర్ బయటికి కూడా ఆపండి. చాలా ఎక్కువైపోయింది మోడిఫికేషన్స్.
సార్ ఇది టూ థౌజండ్ సిక్స్ లేదు సార్, అదేం లేదు సార్.
అవుట్ చేయలే. మీ బండి నాకు ఇస్తే నేను చేస్తా. ఎవరిది ప్రాబ్లం?
ఎక్కడైతే వైల్డ్
అది మీ కంపెనీ సైలెన్సర్ తెప్పించి మార్పించండి ఇప్పుడు ఇమీడియట్గా.
సార్ డెలివరీకి వెళ్తాను, నేను మార్పిస్తాను సార్. యాక్చువల్లీ నేను హెల్త్ డిపార్ట్మెంట్లో చేస్తాను, డెలివరీకి వెళ్తాను సెంటర్స్లో శాంపుల్ వెళ్తాను.
మళ్ళీ లేదంటే ఈ రెండింగ్ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ముందు మళ్ళీ వెహికల్ చెకింగ్ ఉంటుంది. ఇలాంటివి ఉంటే మాత్రం వెహికల్ డిటైన్ చేస్తా.
Okay sir, okay, hundred sure, thanks.
two days over మళ్ళీ చెప్తాను, తీసుకెళ్ళి. Stop line వెనకాల కెమెరా ఉంది, వెయ్యి రూపాయలు పడుతుంది ఫైన్. స్టాప్ లైన్ క్రాస్ చేస్తే. ఆ ఫ్రీ లెఫ్ట్ క్రాస్ చేస్తే ముందుకెళ్ళిపోమని చెప్పి, వైట్ అండ్ వైట్ ముందుకెళ్ళమని చెప్పండి, లెఫ్ట్లో వెళ్ళమని చెప్పండి. క్రాస్ చేసుకుని ఫ్రీ లెఫ్ట్ క్లోజ్ చేయకూడదు అలాగా.